దొంగతనం అవుతుంది. ఇది దానికి 2nd జూలైకి మన దగ్గర పిటిషన్ వస్తుంది. ఆ దానిలో వాళ్ళు ఏం చేశారు అంటే, ఎవరైనా అక్యూజ్ ఉన్నారు మండల వెంకటేష్ మెయిన్ A1, ఇతను ఏం చేశారు అంటే దొంగతనం చేయడానికి ఇద్దరు ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్నారు. ఆ ఫ్రెండ్స్ మండల వంశీ, మండల సాయి, వీళ్ళందరూ కజిన్స్ పాలు వాళ్ళు. వీళ్ళ హెల్ప్ తీసుకొని ఫస్ట్ అక్కడ ఫస్ట్ నైట్కి అక్కడ వస్తారు, బైక్లో వస్తారు. బైక్ల తర్వాత దొంగతనం చేసిన తర్వాత ఆ కేజ్వీల్ ఉంటుంది, కేజ్వీల్ అక్కడ పడేసి John Deere tractor some 4.5 lakh worth తీసుకొని వెళ్తారు. ఇతను ఇంతకుముందు నిర్మల్లో పని చేశారు, ఆర్మూర్ మండల్లో, ఇక్కడ నిర్మల్లో పని చేశారు. సో అక్కడ అతనికి ఒక అతనితో మాట్లాడి అతనికి లీజ్కి ఇచ్చారు. ఫస్ట్ అమ్మదానికి అటెంప్ట్ చేశారు, 2 lakhsది మాట అయింది. అతని దగ్గర అంత డబ్బులు లేదు. సో 15,000 ఇతనికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టేశారు. దానిలో అతన్ని కూడా పట్టుకున్నాము మనం. దాని తర్వాత అక్కడ మళ్ళీ అతనికి అక్కడ పికప్ చేయడానికి ఇతను 4 వీలర్ వాడుకున్నారు, స్విఫ్ట్ డిజైర్, అది కూడా రికవరీ అయింది. కొన్ని ఫోన్స్ కూడా రికవరీ అయింది, బైక్ కూడా రికవరీ అయింది. వీళ్ళ ముగ్గురు ఏంటి అంటే ఆన్లైన్ బెట్టింగ్ చేస్తారు. ఈ ఛాన్స్ ఒఫెండర్స్, ప్రొఫెషనల్ ఒఫెండర్స్ కాదు. అదే ఆన్లైన్ బెట్టింగ్ ఆడతారు. ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు అయిపోయినాయి, ఇంకా డబ్బులు లేదు, ఏం చేయాలి, దానికోసం దొంగతనం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మన ఎస్ఐ అండ్ సిఐ వీళ్ళిద్దరు కానిస్టేబుల్తో సహా ఏఎస్పీ ఆధ్వర్యంలో చాలా మంచిగా తొందరగా అయితే వీళ్ళకి పట్టుకున్నారు. ఇప్పుడు మనం వీళ్ళకి జైలు పంపిస్తే, వీళ్ళకి శిక్ష వస్తే మేబీ మారుతారు, అదే మన ఉద్దేశం. ప్రొఫెషనల్ ఒఫెండర్ లాగా వీళ్ళ మార్పరు, వాళ్ళ చేంజ్ కాదు, అది మనం చూసుకుంటాము. అందరి జనాలకి ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ గురించి మనకి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా చాలా వచ్చినాయి. చాలామంది ఆన్లైన్ బెట్టింగ్ వల్ల సూసైడ్ కూడా చేయడం జరిగింది. మళ్ళీ బయట లోన్ తీసుకోవడం, అదే లోన్ కట్టడానికి మళ్ళీ అదే డబ్బులు లేవు, దానికోసం కూడా చాలా సూసైడ్ జరిగినాయి. బెట్టింగ్ మన తెలంగాణలో బ్యాండ్ ఉంది, ఆ ఆన్లైన్ ఉండొచ్చు, ఆఫ్లైన్ ఉండొచ్చు. సో మీరు అందరు ఎవరైనా ఆడుతున్నారు దయచేసి అది బంద్ చేయండి. ఎవరైనా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే, మీ ప్రెస్ మిత్రుల దగ్గర కూడా చాలాసార్లు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంటే మన దగ్గర తీసుకొని రండి. మనం ఇది ఇట్లయినా నేరం మనం ఈజీగా ఆపగలవచ్చు. మనం ఆన్లైన్ బెట్టింగ్ ఆపితే వీళ్ళు ఒఫెండర్స్ కాదు, they will not turn to theft, వాళ్ళ థీవ్స్ కాదు. అది అక్కడ మనం ఫస్ట్ వాళ్ళ అదే స్టేజ్లో వాళ్ళకి ఆపాలి. సో ఇప్పుడు దీనిలో మనం ప్రాపర్టీలో జాన్ డియర్ ట్రాక్టర్ రికవర్ చేశాను, మారుతి స్విఫ్ట్ వెహికల్స్ రికవర్ చేశాను, 1 స్ప్లెండర్ వెహికల్స్ రికవర్ చేశాను. ఇద్దరు కానిస్టేబుల్స్ 20 డేస్ నుండి 20 డేస్ 10 days అంటే 10 డేస్ చాలా గట్టిగా పని చేశారు వీళ్ళ ఇద్దరు వల్ల. అండ్ ఈ సిఐ ఆధ్వర్యంలో అంటే ఎవ్రీడే మానిటరింగ్ వల్ల ఇది వీళ్ళ దొరికింది. సో వీళ్ళ ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్. ప్రీవియస్ వీళ్ళ పైన ఏం ఒఫెన్సెస్ లేదు, ఎందుకంటే these are just chance offender, professional ఇప్పుడు కాలేదు. మళ్ళీ ఇప్పుడు ఈసారి సక్సెస్ అయితే నెక్స్ట్ టైం 100% మళ్ళీ చేస్తారు, ఎందుకంటే మళ్ళీ డబ్బులు కావాలి.
జిల్లాలో ఇప్పటివరకు ఎంత సైబర్ క్రైమ్స్ ఎన్ని రైజ్ అయినాయి?
సైబర్ క్రైమ్ అంటే మనం ఏం చేస్తున్నాము అంటే, ఒక ఎన్సీఆర్పి ఒక పిటిషన్ వెబ్సైట్ ఉంటుంది. దానిలో ఎన్సీఆర్పిలో పిటిషన్ కొడతారు, లేకపోతే 1930 కొడతారు. దానిలో కొన్ని పిటిషన్స్లో వాళ్ళే ఎఫ్ఐఆర్ చేయమని చెప్తారు, కొన్ని ఎఫ్ఐఆర్ అవుతుంది, లేకపోతే కొన్ని మనం పిటిషన్స్తో ఎంక్వైరీ చేస్తున్నాం. చివరి సంవత్సరం కూడా మనం ఒక ఆర్ఎస్ఐ తయారు చేసాం సైబర్ గురించి. ఇది అతను ఇప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా I think ఈ రోజు లేకపోతే నిన్న ఒక అనంతపూర్ కూడా ఒక టీం పంపడం జరిగింది. సో సైబర్ క్రైమ్ పైన మనం చాలా గట్టిగా ఉన్నాము. మన టీం కూడా మంచిగా రెడీ ఉంది ఇక్కడ.
దానికి ఏమైనా సపరేట్ టోల్ ఫ్రీ నెంబర్ ఉందా? ఇది 100?
1930 ఒక నంబర్ ఉంది. మీరు 1 అవర్, గోల్డెన్ అవర్ అంటారు దాన్ని, 1 అవర్లో కాల్ చేస్తే డబ్బులు బ్లాక్ అయిపోతాయి. అది మనం మీకు తర్వాత రికవర్ చేయించవచ్చు. ఇప్పుడు చివరి లోక్ అదాలత్లో దాదాపు I think మన జిల్లాలో 20 ల్యాక్స్ వరకు మనం డబ్బులు రికవర్ చేసి వాళ్ళకి రిటర్న్ పంపించాం. సో మనం 1930 తొందరగా కాల్ చేస్తే, 1 అవర్ లోపల కాల్ చేస్తే మీ డబ్బులు బ్లాక్ అవుతుంది. దాని తర్వాత కోర్టు నుండి మనం అది మీకు రికవరీ చేసేస్తాం.
Okay sir, thank you sir.
ठीक है, thank you.